My name is Shruti. I am studying 8th class English medium. Third lesson, Bandari Basavanna. Bandari Basavanna ధననాయకుని రప్పించి మాయార్థం ఒప్పించి పొమ్ము దప్పేమి సాలు ఇక ప్రధాని తనంబు
ఎక్కడ?
తలపున నిట్లు పరధనం బెట్లో పరధనం అపహరింపని భాష ఎండ్రు పరధనం బెట్లోక బసవ కైకొంటి వేయి మాటలు నెరవేర్తము, వేయి మాటలు నెరవేర్తము నీకు మాయార్థం ఒప్పించి నీయంత నుండు మానవుడు గింత తస్పిడాగుచు గామారి భక్తి హరుభక్తి అని కనకాచలంబుండ గామారి భక్తి అని సురతరువుండ హరుభక్తి అని సురధేనువుండ హరుభక్తి అని సురతరువుండ గామారి
రాయిగే సార్ కుక్కకి.
గామారి భక్తి అని సురధేనువుండ ఎద్దేశమేయునే పుల్లు.
Kumar, I'm study sixth class English medium. వందనాలు, వందనాలు, అభినందన చందనాలు ఇవే మా అభినందన చందనాలు ఇవే. శ్రమదార్చని ఆనికులకు, తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికనకు గనులకు, పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదము కాగా పసిడిని పండించినట్టి ప్రగతి మార్గదర్శులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు ఇవే మా అభినందన చందనాలు ఇవే. పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదము కాగా పసి కంటికి కనురెప్పలాగా, చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు మా అభినందన చందనాలు వే. ప్రలోభాల మాయలోన పడిపోమని నిధి నిర్ములకు, నిమిషమేమి విధి మరువని నీతి కర్మశీలులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు మా అభినందన.
చెడిపోయే మీను తావినికి జిక్కెజిల్వ గనివేదురు జిందను లేలు తావినో మనకి నశించే మూటిని గెల్వనైదు సాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి కరుణా సముద్రుడా, కరుణా సముద్రుడా, శ్రీరామచంద్రుడు దశరథ పుత్రుడా, దురదను పోగొట్టుకోవడం, శ్రీరామ దురదను పోగొట్టుకోవడానికి ఏనుగు నోటిని ఉపయోగించగా చాప నాట్యానికి జింక మాకిడేరు బంది పువ్వులు బందీ అవుతున్నాయి. ఇంకా ఒక్కొక్క ఇంద్రియ ఒక్కొక్క చాపల్యం కూడా. ధన్యవాదాలు.
వందన తెలుగు మీడియం. వందనాలు, వందనాలు, అభినందన చందనాలు మా అభినందన చందనాలు. శ్రమదార్చనానికులకు, తల వంచని సైనికులకు, భరత మాత పురోగతికి ప్రాతిపాదికలగు గనులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు.
పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదము కాగ పసిడిని పండించినట్టి ప్రగతి మార్గదర్శులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు, మా అభినందన చందనాలు. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు ప్రలోభాయ మా వందనాలు, వందనాలు, అభినందన చందనాలు, మా అభినందన చందన. ప్రలోభాయ మాయలోన పడిపోమని నిర్మలకు నిమిషమేమి విధమర్పణ నీతి కర్మశులకు వందనాలు, వందనాలు, అభినందన చందనాలు, మా అభినందన.
రుచుల జాడ వేరు, పుణ్యపురుషులు పుణ్యపురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
మోగిన సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మోగినట్ట కనకము మోగిన విశ్వదాభిరామ వినురవేమ.
Seventh class English medium. ఆకొన్నకుడే యామృతం తాగొంక నిచ్చువాడే దాత దరిద్రు సోకోర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. వనకరి చిక్కె మైనసకు వాచవీకిం జడిపోయె మీను తావినికి జిక్కె జిల్వ గనువెదురు జిందెను లేలు తావినో మానికి నశించదేటి తరమాయిరు మూటిని గెల్వ నైదు సాధనములని నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి.
చేతి కలము సుధలు గురియును, అతడేలగల్గు యావత్ ప్రపంచము, ఇతడేలగలుగు ఇహము పరము కదా. సారు అట్లా ఆ విధమైన
సార్ గారికి, అదేవిధంగా నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థులకు అందరికీ కూడా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నాకు సారులలాగా పద్యాలు కానీ పాటలు కానీ ఏమి రావు, కానీ చిన్నగున్నప్పుడు మీలాగా మూడో తరగతి, నాలుగో తరగతి చదువుకున్న పద్యం ఒకటి గుర్తు వచ్చింది. అది ఒకటి చెప్తాను మీకు. అనగననగా రాగమతిశయిల్లుచుండు, తినగ తినగ వేము తీయనుండు. అది ఆల్రెడీ చెప్పినాడు కదా. సరే, ఇంకోటి ఏముందబ్బా? విశ్వదాభిరామ వినురవేమ.
వెలసిన దైవం, కలముందు కనిపించు దైవం, రూపమే లేనట్టి రాతినయ్యుంటిని, రూపమే లేనట్టి రాతినయ్యుంటిని, అట్టి శిలను చెక్కి శిల్పంగా మార్చే ఆ శక్తి గల యుక్తి గురువందు దొరుకునని తెలిపింది నా మది నేడు, ఎరిగింది నా మది నేడు. ఇలయందు వెలసిన దైవం, కలముందు కనిపించు దైవం. Thank you one and all.
సమావేశ మూల బిందువైనటువంటి శ్రీ మస్తాన్ సారు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు.
నేను సాంఘిక శాస్త్రం ప్రకారం పోవాలంటే తెలుగు అనేది మొట్టమొదటిసారిగా మనకు క్రీస్తు శకం శాతవాహన పీరియడ్లోనే తెనుగు అనే మొట్టమొదటిసారిగా తెలుగు అక్షరాలు అప్పటి నుంచే వచ్చేసినాయి. తర్వాత మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి తెలుగు రాష్ట్రాలను కూడా పరిపాలించారు ఆయన శ్రీకృష్ణ దేవరాయలు. విజయనగర సామ్రాజ్యానికి శ్రీకృష్ణ దేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికాడు. అంటే దేశంలో ఉన్న అన్ని భాషల్లోకెల్లా 2200 చిల్లరున్నాయి దేశంలో భాషలు, అందులో మన తెలుగు భాషనే గొప్పది అని ఒక కన్నడ రాజు మెచ్చుకున్నాడు. మరి తెలుగు పద్యం వైపు పోయినట్టయితే నేను కూడా ఒక పద్యం పాడాలి కదా, పాడతా. అగ్గిపెట్ట చూడు చిన్నగా నుండు, పొట్ట విప్పి చూడు పుల్లలుండు, పుల్లగీకి సూడు బర్రుమనురా, వేలి పెట్టి సూడు సుర్రుమనురా, విశ్వదాభిరామ వినురవేమ.
ఉపాధ్యాయుని కావాలని కలలు కని సైన్స్ ఉపాధ్యాయుని అయినా. అంత ఇంట్రెస్ట్ అనమాట తెలుగు అంటే. చిన్నప్పుడు పద్యాలు అవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేసేవాళ్ళము. తెలుగు ఉపాధ్యాయులు కావాలనుకొని పొరపాటున కొంతమంది అంటారు కదా, డాక్టర్ కావాలనుకుని యాక్టర్ అయినాను, <laughs> యాక్టర్ ఏం కావాలని డాక్టర్ అయినాను. అట్లా నేను కూడా తెలుగు ఉపాధ్యాయుని కావాలని కోరిక ఉండింది, కానీ సైన్స్ ఉపాధ్యాయుని అయినాను. ఆ యొక్క కోరికను మనం మస్తాన్ సారు యొక్క పద్యాలు చదువుతుంటే, క్లాస్ రూమ్లో చెప్తుంటే అప్పుడప్పుడు విని ఆనందిస్తుంటాం అనమాట. అయితే తెలుగు అనేటువంటిది ఆత్మానందాన్ని కలిగిస్తుంది, మన మనసుకి ఆనందాన్ని కలిగించేటువంటి సబ్జెక్ట్ తెలుగు. మిగతా సబ్జెక్టులో మనసుకు ఆత్మానందం ఏం కలగదు. తెలుగులో మాత్రము పద్యాలు చదువుతుంటే, చెప్తుంటే, వివరిస్తుంటే ఆత్మానందము కలుగుతుంది అనమాట. ఈ తెలుగు గురించినటువంటి ఒక చిన్న పాట, ఓ నాలుగే వాక్యాలు, ఎక్కువ పాడను. తెలుగు జాతి గొప్పదనం, తెలుగు భాష తీయదనం, తెలుసుకున్న వారికి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళను నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా. అంటే తెలుగు జాతి గొప్పదనము, తెలుగు భాష యొక్క తీయదనం, మన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి నేర్పించినట్టు మన తెలుగు భాషను మర్చిపోతే వాళ్ళకి ద్రోహం చేసినట్లే అని చెప్పి ఈ యొక్క కవి చక్కగా తెలుగు భాషను కూడా వర్ణిస్తున్నాడు. అదేవిధంగా కొంతమంది, ఒక ఉదాహరణకి శ్రీశ్రీ అనేటువంటి మహాకవి తెలుగు భాషలో కొన్ని, ఏయ్ మాట్లాడదమ్మా, శ్రీశ్రీ మహాకవి తెలుగు భాషని అద్భుతంగా ఉపయోగించుకొని ఎన్నో గొప్ప రచనలు చేసినాడు. మహాప్రస్థానం అందులో ఒక గొప్ప రచన. ఆయన చేసినటువంటి మహాప్రస్థానం అనేటువంటి కవితలో అనేకమైనటువంటి పద్యాలు ఉంటాయి అనమాట. ఆ పద్యాల లోపల కొన్ని పద్యాలు మీకు చెప్తా, వాటి యొక్క అర్థాలు కూడా చెప్తా నేను, వినాలే. నిప్పులు కక్కుకుంటూ, నిప్పులు కక్కుకుంటూ నింగికినే నెగిరిపోతే, నిప్పులు కక్కుకుంటూ నింగికినే నెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వేరే, నెత్తురు గక్కుతూ నేలకునే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వేరే అంటాడు. అర్థమైందా? అంటే సమాజంలో జరిగేటువంటి పర్యవసానాల గురించి ఆయన చెప్తూ, నింగికి నిప్పులు కక్కుకుంటూ నింగికినే నెగిరిపోతే అంటే నేను పై స్థాయికి పోతే, నేను పై స్థాయికి పోతే, నేను గొప్పవాడిని అయితే అందరూ ఆశ్చర్యంతో నన్ను చూస్తారు. అదేవిధంగా నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే, నేను అన్నీ కూడా నష్టపోయి, చెడిపోయి కింద పడిపోతే నిర్దాక్షిణ్యంగా వేరే అంటాడు. అంటే ఎవరు కూడా అప్పుడు మనకి ఎటువంటి సహాయము చేయరు అని దీని యొక్క అర్థం అనమాట. ఇట్లా గొప్ప గొప్ప కవులు తెలుగు లోపల అద్భుతమైనటువంటి పద్యాలను రాసి మనందరినీ ఆశ్చర్యపరిచినారు. అదేవిధంగా మహాభారతం లోపల ఒక పద్యం, చక్కటి పద్యం ఉంది. ఏముంది మహాభారతంలో ఒక పద్యం ఏముందంటే, అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు కలిసి, ఏయ్, అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు శ్రీకృష్ణుడి దగ్గరికి పోతారు. ఎప్పుడు? కురుక్షేత్ర యుద్ధము నిశ్చయం అయిపోతుంది అనమాట. అప్పుడు శ్రీకృష్ణుని సహాయం కోరుకోవడానికి దుర్యోధనుడు పోతాడు, అర్జునుడు పోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు హాయిగా పండుకునేటట్టు నిద్రపోతుంటాడు. కానీ ఆయన భగవంతుడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుస్తాయి, ఎవరు వచ్చేది ఎవరు పోయేది ఆయనకి తెలుస్తుంది అనమాట. కాబట్టి ఆయన వాళ్ళు వచ్చేది గమనించి కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టుగా యాక్షన్ చేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు వచ్చి శ్రీకృష్ణుని యొక్క తల దగ్గర కూర్చుంటాడు. అమ్మాయిలు వినాలే, ఇది మంచి పద్యం వినాలే. అప్పుడు అర్జునుడు వచ్చి ఆయన యొక్క కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత శ్రీకృష్ణుడు లేచి మొట్టమొదట దుర్యోధనుడు మాట్లాడతాడు. కృష్ణ, నేను కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది కాబట్టి మాకు సహాయం చేయడానికి నీ సహాయం కోరి వచ్చినాము, నువ్వు మాకు సహాయం చేయాలని చెప్పి శ్రీకృష్ణుడిని అడుగుతాడు. ఏయ్ బాబు, అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడు? చూడు దుర్యోధన, నువ్వు ముందే వచ్చినావు నాకు తెలుసు, కానీ నేను ముందుగా అర్జునుడిని చూసిన, ఎందుకంటే కాళ్ళ దగ్గర ఎవరుంటారో వాళ్ళనే మనం లేచి చూస్తాం ఫస్ట్. కాబట్టి అర్జునుడు చిన్న పిల్లవాడు, అర్జునుడిని ముందు కోరుకోమని చెప్దాం, ఆ తర్వాత నీవేది కోరితే అది నీకు ఇస్తా అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు ఏమంటాడంటే శ్రీకృష్ణుడు, అర్జున కోరుకో, నీకు నచ్చినది నీకు కావాల్సింది కోరుకో అన్నప్పుడు అర్జునుడు ఒక పద్యం చెప్తాడు అనమాట. ఇది తిక్కన, నన్నయ్య, ఎర్రాప్రగడ వీళ్ళు రాసినటువంటి ఏమి మహాభారతాన్ని తెలుగులోకి రాసినారు కదా, వాళ్ళు ఒక యుద్ధమున నా రథమందు వసింపుమయ్యా, మధ్యందిన భానుమండల విధంబున నీదగు కల్మి చేసి మా తేజము హెచ్చుగాక, రిపు సంతతి తేజము తప్పుగాక, నీవెన్నడును ఆయుధము దరికేగక ఒప్పుదుగాక కేశవా. అంటాడు అనమాట. అంటే ఆ పద్యం యొక్క అర్థం ఏమంటే, శ్రీకృష్ణుడు ఏం చెప్పినాడు? మీ ఇద్దరు కోరుకోండి, మీ ఇద్దరు కోరుకోవాల్సింది నేను ఇస్తాను మీకు అన్నాడు. అప్పుడు అర్జునుడిని ఫస్ట్ కోరుకునమంటాడు. అర్జునుడు ఏం కోరుకుంటాడు? ఓ నందకుమార, ఆయన నందుని యొక్క కుమారుడు కాబట్టి శ్రీకృష్ణుడు, నందకుమార, మా యొక్క యుద్ధంలో నా రథమందు నివసించును, నా రథమందు మాత్రమే నివసించు, నీవు ఆయుధం పట్టాల్సిన అవసరం లేనే లేదు, నాకు సారథ్యంగా ఉండు, సారథిగా ఉండు, నీవు ఉంటే చాలు, మా గెలుపు తథ్యం అని చెప్పి చెప్తాడు. అప్పుడు దుర్యోధనుడు సంతోషిస్తాడు. ఆహా, తెలివి తక్కువ అర్జునుడు ఏం కోరుకున్నాడు, వీరికి తెలివి లేదు, చిన్న పిల్లవాడు, తెలివి లేదు వీనికి, కాబట్టి ఈ యొక్క కృష్ణుడిని కోరుకున్నాడు. కృష్ణుడు యుద్ధంలో వీళ్ళ రథం మీద ఉండమని కోరుకుంటున్నాడు. ఎంత తెలివి తక్కువతనము! ఆహా, నేను అనుకునేది ఏదైతే అనుకున్నానో మనసులో అది నాకు లభించింది అని చెప్పి, కృష్ణ ఇక నేను కోరుకునేది ఏముంటుంది, మిగతా 18 అక్షౌహిణుల సైన్యము నాకు ఇచ్చేసేయి అని చెప్పి అంటాడు. ఓ తీసుకుపో అంటాడు అనమాట. ఇక్కడ తెలివిపరుడు ఎవరంటే అర్జునుడే. కానీ దుర్యోధనుడు మాత్రము తానే తెలివైన వాడని అనుకున్నాడు. ఎందుకంటే ప్రపంచాన్ని కోరుకునేవాడు తెలివిహీనుడు, భగవంతుణ్ణి కోరుకునేవాడు తెలివైనవాడు. అక్కడ ఉన్నటువంటి గొప్పతనం అదే. ఎవరైతే భగవంతుణ్ణి కోరుకుంటాడో వాడే తెలివైనవాడు, ప్రపంచాన్ని కోరుకునేవాడు తెలివైనవాడు కాదు. ఎందుకంటే ప్రపంచము లోపల కోరుకున్న కోరికలన్నీ కూడా ఎప్పుడో ఒకసారి అవి నశించిపోతాయి, అవి శాశ్వతంగా ఉండవు. కానీ భగవంతుడు నిత్యుడు, శాశ్వతుడు, సనాతనుడు. కాబట్టి ఈ విధంగా పద్యాన్ని చెప్పి తిక్కన సోమయాజులు అద్భుతమైనటువంటి పద్యాన్ని తెలుగులో చెప్పినాడు. అందుకే మీకు ఈ పద్యం చెప్పినాను, ఇవి గుర్తుపెట్టుకోవచ్చు. Okay, thank you very much.
మన ప్రధాన ఉపాధ్యాయులు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు తెలుగు భాష దినోత్సవం. గిడుగు రామ్మూర్తి గారి ఆ యొక్క జన్మదినోత్సవంగా అయితే ఆయన ఆ యొక్క మన భాషల్లో రెండు రకాలుగా ఉన్నది. బళ్ళో చదువుకునే భాష వేరు, ఇంట్లో మాట్లాడేటటువంటి భాష వేరు.
ఆ యొక్క బడిలో చదువుకున్నటువంటి భాష గ్రాంధిక భాష, ఇంట్లో మాట్లాడే భాష వ్యవహారిక భాష. అయితే ఈయన రెండు భాష ఒకటే కావాలి, సామాన్యునికి సైతం అర్థం కావాలి అనేటువంటి ఉద్దేశంతో వ్యవహారిక భాష కోసం ఆ యొక్క నిరంతరం కృషి చేసి ఆయన రచనలు కూడా వ్యవహారిక భాషలో రాయడం జరిగింది. తర్వాత వచ్చేటటువంటి కవులకు ఒరవడిగా నిలిచింది. తర్వాత వచ్చినటువంటి కవులు కందుకూరి వీరేశలింగం పంతులు గారు, తర్వాత ఆ యొక్క గుర్రం జాషువా కవి కానీ, తర్వాత వచ్చేసి గురజాడ అప్పారావు గారు, ఇలా పోతూ చూస్తూ పోతే చివరికి శ్రీశ్రీ గారు కూడా ఈ వ్యవహారిక భాషలో రాయడం జరిగింది. సామాన్యునికి సైతం అర్థమయ్యేటటువంటి రీతిలో ఆ యొక్క తమ రచనలను సాగించడం జరిగింది. అయితే ఈయన ఉద్యమాన్ని మొదట ప్రారంభించాడు కాబట్టి వ్యవహారిక భాష కోసం, అయితే ఆ రకంగానే ఆ యొక్క మిగతా వాళ్ళు కూడా అదే బాటలో నడిచి ఆ యొక్క ఇంట్లో మాట్లాడే భాష, బడిలో చదివే భాష ఒకటే ఉండాలనేటువంటి ప్రయత్నం సఫలీకృతం కావడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఈయన పుట్టినరోజున మనం ఆ యొక్క తెలుగు భాషా ఉత్సవాన్ని జరుపుకుంటాం. సరే, సార్ వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా ఈరోజు అంటే నేను ఇంతవరకు దాదాపుగా 6 సంవత్సరాలు ఐజలో పనిచేశాను, తర్వాత వచ్చి 9 సంవత్సరాలు బిజ్జారంలో పనిచేశాను. ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని నేను చేయలేదు. ఈరోజు సారోళ్ళు ఆ యొక్క పట్టుబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలా తప్పనిసరిగా. నేను మీతో కూడా చెప్పడం కూడా జరిగింది. నేను చెప్పాను, మేము ఏమని అంటే మీరు తెలుగు భాషను స్పష్టంగా చదవడం రాయడం ఎప్పుడైతే నేర్చుకున్నారో అప్పుడే నాకు గౌరవం లభిస్తుంది అని అన్నాను. కాబట్టి మీరు అలా ఏంది, తెలుగు భాష ఉత్సవం జరుపుకోవడం ముఖ్యం కాదు, తెలుగు భాషను మనం నేర్చుకోవడం ముఖ్యం. మన భాషను మనం నేర్చుకోవాలనేటువంటి తపన మనకందరికీ ఉండాలి. మన భాషను మనం నేర్చుకుంటే మిగతా భాషలన్నీ మనకు అర్థమవుతాయి. చాలా మంది రచయితలు, చాలా మంది కవులను బహుభాషావేత్తలు అని తెలుసుకున్నాం మనం. మనం పివి నరసింహారావు గారికి ఎన్ని భాషలు వచ్చు? ఆ యొక్క అదేవిధంగా బూరుగుల రామకృష్ణ గారు కూడా బహుభాషావేత్త అని చెప్పవచ్చు. కాబట్టి ఎన్ని భాషలు వచ్చినా ఆ యొక్క కల్తీ లేని భాష, తల్లిపాల వంటి భాష మాతృభాష. కల్తీ లేని భాష ఏది? కాబట్టి అది ఎన్ని విధాలు ఉన్నా మన మాతృభాష అనేటువంటిది ఆ యొక్క అది మర్చిపోకూడదు. ఎక్కడ ఉన్నా ఏదైనా మన మాతృభాష అనేటువంటిది మనసులో ఉంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ఆ యొక్క ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సార్ వాళ్ళ యొక్క అభిప్రాయం మీద మన సార్ యొక్క ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలా ఎట్టి పరిస్థితుల్లో తెలుగు భాష దినోత్సవాన్ని అంటే వాళ్ళ కోరిక మేరకు సరే క్విజ్ పోటీని కూడా నిర్వహించి వాళ్ళకు ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఒక పద్యం చెప్పి నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.
విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడున్ విద్యకు సాటి ధనంబు లేదిలన్ విద్య నెరుంగని వాడు మర్త్యుడే.